నమస్తే, welcome to Spotlight. ప్రస్తుత డిజిటల్ యుగంలో ఒక్క క్లిక్తో ప్రపంచం మన చేతిలో ఉంటుంది. కానీ ఒక్కోసారి అదే క్లిక్ మన భవిష్యత్తును నాశనం చేయొచ్చు. రోజు రోజుకు సైబర్ నేరాలు పెరుగుతున్న నేపథ్యంలో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ కీలక నిర్ణయం తీసుకుంది. డిగ్రీ కోర్సుల్లో సైబర్ భద్రతను పాఠ్యాంశంగా చేర్చాలని, కోర్సు పాఠ్యాంశాల్లో ఇరవై శాతం వరకు సైబర్ అవగాహన ఇన్కార్పొరేట్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. విద్యార్థులను సైబర్ వారియర్లుగా మార్చే లక్ష్యంతో యూజీసీ సిలబస్ తయారు చేసింది. ఇక ఈ సిలబస్ కమిటీలో మెంబర్ నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ ఇర్ఫాన్ గారు, అదేవిధంగా సైబర్ సెక్యూరిటీ నిపుణులు, ఈ సిలబస్కు కంటెంట్ అందించిన సాయి కృష్ణ గారు, వీరిద్దరు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఇర్ఫాన్ గారు నమస్తే అండి. సాయి కృష్ణ గారు నమస్తే అండి. రైట్, ఇక్కడ ఇర్ఫాన్ గారు, ఇక్కడ రోజు రోజుకి పెరిగిపోతున్న సైబర్ నేరాల నేపథ్యంలో డిగ్రీ స్థాయి నుంచి సైబర్ భద్రతపై పాఠ్యాంశంగా చేర్చాలని యూజీసీ నిబంధనలు రూపొందించింది.
నమస్కారం
దానికి సంబంధించి సిలబస్ తయారు చేసిన కమిటీలో మీరు మెంబర్గా ఉన్నారు. ఈ సైబర్ భద్రతపై అవగాహన కల్పించడానికి ఏ ఏ అంశాలు ఇందులో బోధిస్తారు?
సార్. మేము ఈ సిలబస్ని ఐదు మాడ్యూల్స్గా డివైడ్ చేసినాం. Okay, first module cyber security, security systems అంటే ఏమి, సెక్యూరిటీ సిస్టమ్స్ ఎట్లా ఇంకాపరేట్ చేసుకోవచ్చు అనేది మనం cyber introduction to cyber security అనే ఒక మాడ్యూల్లో టీచ్ చేస్తాం. అది బేసిక్ మాడ్యూల్.
ఎస్
ఆ తర్వాత basics of electronic governance and cyber laws. Okay, technology తెలవటం ఒక వంతు అయితే దాని వల్ల వచ్చే దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలా, దాని లీగల్ కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి, దాన్ని ఎట్లా ప్రో ప్రాసెస్లో పెట్టాలా, legal bindings, regulations, okay, risk assessments, దాన్ని కూడా మనం సెకండ్ మాడ్యూల్లో పెట్టినాం. దాన్ని basics of electronic governance and cyber laws. Electronic governance అనేది ఎలా ఉంటుంది, దాన్ని గవర్నెన్స్ రిస్క్ కాంప్లయన్సెస్ అంటారు. ఆ తర్వాత సైబర్ లాస్ వస్తాయి. దాంట్లో module three,
yes
one minute module.
yes ఇక్కడ ఎస్ ఎస్ చెప్పండి.
దాని తర్వాత సైబర్ లాస్ అనే మాడ్యూల్ ఒకటి తయారు చేసినాం, introduction to cyber crimes and digital forensics. దీంట్లో మేము సైబర్ క్రైమ్స్ అంటే ఏముంటాయి, దానికి రిజిస్టర్డ్ అయ్యే you know దాన్ని ఎట్లా మనం ఐడెంటిఫై చేయగలుగుతాము, దాన్ని మనం ఎట్లా మనం కాపాడుకోగలుగుతాము. ఆ తర్వాత మనము సైబర్ క్రైమ్స్కి విక్టిమ్ అవుతే దాన్ని ఏ విధంగా సైబర్ డిజిటల్ ఫారెన్సిక్స్ అనే ఒక you know టెక్నాలజీని ఎట్లా వాడగలుగుతాము, దాన్ని దాని ద్వారా మనం ఎట్లా మనల్ని మనం కాపాడుకోగలుగుతాం అనేది cyber crimes and digital forensics అనేది ఒక మాడ్యూల్ ఉంటుంది. ఆ తర్వాత social networks and cyber security. So Cyber social social networks అంటే social media analytics, social media you know technologies, ఫ్రేమ్వర్క్స్ని మనం అండర్స్టాండ్ చేసుకోవాలా. దాంట్లో జరిగే నేరాలని మనం ఎట్లా మనం మనల్ని కాపాడుకోవాలనేది social media analytics and digital forensics అనేది ఒక మాడ్యూల్ ఉంటుంది.
Yes.
Last one e commerce and cyber securities. Okay, e commerce అంటే ఇట్లా ఈ లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు అని సైబర్ సెక్యూరిటీ, సైబర్ వరల్డ్లో జరుగుతాయి. దాన్ని యూపీఐ ద్వారా చేస్తాము, credit card, debit card, online payments ద్వారా చేస్తాము. దాన్ని దాన్ని మనం ఎట్లా సెక్యూర్గా పెట్టుకోగలుగుతాము, దాని ద్వారా సైబర్ సెక్యూరిటీని మనం ఎట్లా పోస్టర్ చేయగలుగుతాం అనేది ఫిఫ్త్ మాడ్యూల్. ఓకే, ఈ విధంగా మన దగ్గర ఫైవ్ మాడ్యూల్స్ ఉంటాయి.
Yes ఎస్ రైట్. ఇక్కడ సాయికృష్ణ గారు, ఇక్కడ మీరు ఈ సైబర్ సెక్యూరిటీ కోర్సులకు సంబంధించి మీరు కంటెంట్ కూడా ఇచ్చారు. అంటే ఇతర దేశాలతో పోలిస్తే సైబర్ సెక్యూరిటీ కోర్సుల విషయంలో మనం ఏ స్థానంలో ఉన్నామనుకోవచ్చు, ఇంకా ఎలా మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది? ఇప్పటికైనా యూజీసీ డిగ్రీ స్థాయిలో తప్పనిసరి పాఠ్యాంశంగా చేర్చాలి, ఇరవై క్రెడిట్ పాయింట్లు కూడా ఇవ్వాలి అని మార్గదర్శకాలు జారీ చేసింది.
ఎస్ అండి.
ఇంకా ఎలా ఇంకా ఎలా ముందుకెళ్ళాలి?
సో స్కిల్లింగ్ పరంగా చూసుకుంటే అండి, లైక్ మన గవర్నమెంట్ ఫాలో అవుతుంది three step three phased approach అనుకోవచ్చు మీరు. సో ఒకటి ఏంటి అంటే జనాల్లో చైతన్యం తీసుకొని రావడం ఒకటి, టెక్నాలజీ ఎలా వాడాలి, వాటి వల్ల వచ్చే నష్టాలు ఏంటి, ఉపయోగాలు ఏంటి, జనాల్ని చైతన్యపరచడం ఒకటి. రెండోది ఏంటి అంటే రేపటి వర్క్ ఫోర్స్ ఏదైతే ఈరోజు ప్రజెంట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే రేపు పొద్దున వర్క్ ఫోర్స్ అవుతారు కాబట్టి future ready A I driven skilling మీద ఇప్పుడు కాన్సన్ట్రేషన్ ఉంది. సో టెక్నాలజీ ఎంత పెరుగుతుందో దానివల్ల వచ్చే రిస్క్స్ కూడా అంతే ఉంటాయి కాబట్టి సైబర్ సెక్యూరిటీ అనేది ఒక ముఖ్య పాఠ్యాంశంగా చేర్చడం జరిగింది దీంట్లో. సో ఈ రెండోది కాకుండా మా లాస్ట్ మన థర్డ్ ఫేజ్కి వచ్చేసరికి ఏంటి అంటే ఇంత టెక్నాలజీ అంటే అబ్రప్ట్గా అండ్ లైక్ దానికి ఒక ఫాస్ట్ ప్రెసిడెంటెడ్ రేట్గా అది ఎక్స్పాండ్ అవుతుంది కాబట్టి లా ఎన్ఫోర్స్మెంట్కి కూడా దానికి తగినంత అవగాహన ఉండాలి, ఇన్వెస్టిగేషన్ చేసేంత కెపబిలిటీ రావాలి. సో దానికి లా ఎన్ఫోర్స్మెంట్ అప్స్కిల్లింగ్ అనేది ఒకటి చేస్తుంది. సో మీరు ఎడ్యుకేషన్ పరంగా వస్తే ఇండియాలో ఆల్రెడీ టెక్నికల్ లిటరసీ ఈ రీసెంట్ టైమ్స్లో కొంచెం పెరిగిందని చెప్పుకోవాలి. సో వీళ్ళని దాన్ని ఒక మ్యాండేటరీ సబ్జెక్ట్గా యాడ్ చేసి, సో మైనర్ డిగ్రీ లాగా యాడ్ చేసిన ఆప్షనల్ ఎలెక్టివ్ కింద ఇచ్చిన వాళ్ళకి ఏంటి అంటే ఏఐ అండ్ సైబర్ సెక్యూరిటీ రెండు కూడా వాళ్ళకు ఒక ముఖ్య పాఠ్యాంశంగా వాళ్ళ కాలేజ్ సిలబస్లో అదొకటి ఉండాలి అనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళ మెయిన్ ఉద్దేశం, వాళ్ళ మోటో ఏంటి ఇప్పుడు అంటే every Indian digitally skilled, every institution security aware. So ఇదొక నినాదంతో ముందుకెళ్తుంది. సో దాంట్లో భాగంగానే ఇదొక స్టెప్ అని చెప్పి మీరు చెప్పుకోవచ్చు.
రైట్. ఇక్కడ డిగ్రీ కోర్సుల్లో ఈ సైబర్ భద్రతను పాఠ్యాంశంగా చేయడం వారి ఉద్యోగ అవకాశాలకు కూడా ఏ విధంగా ఉపయోగపడుతుందండి?
అండ్ సో సైబర్ అనేది మీరు చూసుకుంటే అండి close to zero percent unemployment, అంటే ఉద్యోగ కొరత అనేది సైబర్ సెక్యూరిటీలో నార్మల్గా అయితే ఉండకూడదు. ఎందుకంటే అన్ఎంప్లాయ్మెంట్ నార్మల్గా అయితే క్లోజ్ టు జీరో పర్సెంట్ ఉంటుంది సైబర్ సెక్యూరిటీలో. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే, సరే అన్ఎంప్లాయ్మెంట్ అసలు ఉండదు అంటే చదివిన ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయి అంటే స్కిల్డ్ ఇండివిజువల్స్కి మాత్రమే ఉద్యోగాలు వస్తాయి సైబర్లో. ఎందుకంటే మీరు ఒక దాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు లేదా ఒక అటాక్ నుంచి దాన్ని ఆపుతున్నారు అంటే దానికి తగినంత స్కిల్ సెట్ మీ దగ్గర ఉండాలి.
ఉండాలి.
సో దాంట్లో మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, దాని భాగంగా స్టూడెంట్స్కి అట్లీస్ట్ ఒక ఫౌండేషనల్ నాలెడ్జ్, ఇప్పుడు మన ప్యానలిస్ట్ చెప్పినట్టు లైక్ మేజర్గా కావాల్సిన సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటివి కోర్ సబ్జెక్ట్స్ దాన్ని పికప్ చేసుకొని దాన్ని ఏ ఎక్స్టెంట్ వరకు దీన్ని తీసుకెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తున్నాం.
బేసిక్.
అండ్ ఇది ఒక ఫస్ట్ స్టెప్ మనం తీసుకుంటున్నాం కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో గ్రాడ్యుయేట్స్ బయటికి వచ్చే టైంకి మినిమం సైబర్ సెక్యూరిటీ నాలెడ్జ్తోనే బయటకు వస్తారనే ఉద్దేశం అన్నమాట.
రైట్, ఇక్కడ మినిమం సైబర్ సెక్యూరిటీ నాలెడ్జ్ కోసం ఇది పెట్టడం బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ మనం సైబర్ సెక్యూరిటీ పరంగా చూస్తే నిపుణుల కొరత స్పష్టంగా కనిపిస్తోంది.
అవునండి,
మనకున్న జనాభా ప్రకారం దాదాపు ఒక యాభై లక్షల మంది అవసరం ఉంటే మూడు లక్షల వరకు సైబర్ సెక్యూరిటీ నిపుణులు ఉన్నారు.
అవును,
అంటే ఈ నేపథ్యంలో ఈ కోర్సులు కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ లెవెల్లో ప్రత్యేకంగా సైబర్ సెక్యూరిటీ కోర్సులు యూనివర్సిటీల్లో పెంచాల్సిన అవసరం కూడా ఉంది.
డెఫినెట్లీ అండి. ఇప్పుడు కాలేజెస్లో స్పెషలైజేషన్ ఆల్రెడీ తీసుకొచ్చారు సైబర్ సెక్యూరిటీకి. అది కూడా కాకుండా ఇప్పుడు కొంతమందికి సైబర్ సెక్యూరిటీ అనే డొమైన్ ఏంటో తెలియదు ముందు.
ఎస్
సో వాటి వాళ్ళకంటూ ఒక కనీస అవగాహన ఫస్ట్ కల్పించి, సైబర్ అనగానే చాలామంది భయపడిపోతారు, అదొకటి హ్యాకింగ్ అనో లేకపోతే అదొక చాలా ఏలియన్ సబ్జెక్ట్ అనో భయపడుతుంటారు అనమాట. అలా కాకుండా వాళ్ళకి స్లోగా అవేర్నెస్ పెంచి ఆ సబ్జెక్ట్ మీద అవగాహన కల్పించడానికి ఇది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ప్యానలిస్ట్ మనకు ఆల్రెడీ కొన్ని మాడ్యూల్స్ చెప్పారు, ఏ ఏ మాడ్యూల్స్ కవర్ చేస్తున్నారని.
ఎస్
So technical, legal, process level మూడు కూడా ప్రాపర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక ఇండివిజువల్ దాన్నే వాళ్ళ కెరియర్ ఆప్షన్గా చూస్ చేసుకుందాం అనుకున్నప్పుడు వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళ కెరియర్కి ఒక పాత్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో డెఫినెట్గా ఇప్పుడున్న కాలేజెస్ చూసుకుంటే ఒక three years back or last batch చూసుకుంటే అప్పటి నుంచి ఇప్పటికీ చాలామంది సైబర్ సెక్యూరిటీ స్పెషలైజేషన్ ఎంతో కొంత అంటే ఎలెక్టివ్ లాగానో లేకపోతే కంప్లీట్ సబ్జెక్ట్ లాగానో వాళ్ళు ఎంచుకున్నట్టు ఎంచుకున్నట్టయితే మనం చూస్తున్నాం.
ఎస్
ఇంకా ఫ్యూచర్లో కూడా కంపల్సరీ ఆ నంబర్స్ పెరుగుతాయి.
రైట్. ఇంకా సైబర్ సెక్యూరిటీ ఈ శిక్షణ ఇవ్వడంలో కూడా ఫ్యాకల్టీ ముఖ్యంగా ఇక్కడ ఈ ఇయర్ నుంచి అమలు చేయాలని యూజీసీ మార్గదర్శకాలు ఉన్నప్పటికీ కాలేజీల్లో అమలు చేయడానికి ఫ్యాకల్టీ నిపుణుల కొరత కూడా ఉండే అవకాశం ఉంది.
అవును,
వాటిని ఎలా అధిగమించవచ్చు?
సార్, దాని గురించి నేను ఒక మాట చెప్తాను.
ఎస్, చెప్పండి.
సి ఈ ఫ్యాకల్టీ సైబర్ సెక్యూరిటీ కొత్తగా ఎమర్జ్ అవుతోంది. దీని మీద పెడగాలజీ కానీ లెర్నింగ్ డెలివరీ మోడల్స్ కానీ ఇంకా రాలేదు. ఓకే, ఇది టోటల్గా హ్యాండ్స్ ఆన్ ప్రాక్టికల్ ప్రోగ్రామ్ ఇది. ఓకే, ఎంత ప్రాక్టికల్గా చేస్తే అంత అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఒక సోషల్ సైన్స్ స్టూడెంట్కి సైబర్ సెక్యూరిటీ ఎలా చేస్తారని నేర్పిస్తున్నాం. అదేవిధంగా ఒక you know ఒక వాల్ you know ఒక మ్యాథమెటికల్ స్టూడెంట్ కానీ, ఇంగ్లీష్ స్టూడెంట్ కానీ, లేకపోతే మెడికల్ స్టూడెంట్ కానీ, who are not well versed in software side, we are teaching them how to implement or how to understand cyber security. ఇప్పుడు హ్యాండ్స్ ఆన్ అనేది కావాలా. మనం ఏమేం చేసినామంటే తెలంగాణ స్టేట్ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్లో సైబర్ సెక్యూరిటీ కోర్స్ డిజైన్ చేసినప్పుడు వర్చువల్ ల్యాబ్స్ అనేది ఒకటి క్రియేట్ చేసినాం. అంటే మేము ఏమేం పాఠాలు చెప్తామో, దాని రిలేటెడ్గా ఏ టూల్స్ మేము నేర్పుతామో, వా ఆ స్టూడెంట్కి ఒక ఫిఫ్టీ అవర్స్ వర్చువల్గా ఆన్లైన్లో లాగిన్ అయ్యి తాను తాను ఆ ప్రాక్టి ఆ టూల్స్ని ఇంప్లిమెంట్ చేసుకోగలుగుతాడు. చేసిన తర్వాత ఆ డేటాని మనం షేర్ చేస్తాడు వర్చువల్గానే. So everyone will be on a track, there will be road map, okay. ఇప్పుడు ఫ్యాకల్టీ you know డిఫిష్ you know shortage ఉంది. కానీ మనం ఇప్పటికిప్పుడు you know faculty వచ్చిన తర్వాత, ట్రైన్ the trainers అయిన తర్వాత మనం ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేస్తామంటే అది కాదు. It will not happen. ఎందుకంటే we are already lagging behind, okay.
Yes.
మనకు వర్క్ ఫోర్స్ కావాలా. ఇప్పుడు డేటా సెంటర్స్ వస్తున్నాయి. క్లౌడ్ సెక్యూరిటీ అనేది ఒక predominant learning, we can say, employment opportunity అవుతుంది ఇండియాలో, okay. Most of the data centers and A I you know databases will be hosted in third world countries, okay. మనకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇక్కడ. So we need to pull them into learning learning operating, we can say, learning management systems, L M S, A I driven learning management systems. Teachers తక్కువ ఉన్నా కూడా ఎక్కువ మ్యాన్ పవర్ జనరేట్ చేసే, అంటే స్కిల్డ్ మ్యాన్ పవర్ డెవలప్ చేసే మెథడాలజీని మనం అడాప్ట్ చేసుకోవాలా. సో స్కిల్డ్ టీచర్స్ ఉన్నారా లేనా అనేది క్వశ్చన్ కాదు ఇప్పుడు. We need to integrate learning platforms which are A I driven, and we need to pull the students into the learning pedagogy of uh, you know cyber security, and we have to train them.
Right
ఇప్పుడు Coursera ఉంది మీకు, యుడెమీ ఉంది, ఇప్పుడు ఫిజిక్స్ వాలా ఉన్నారు.
right
వీళ్ళంతా మాస్ ఎడ్యుకేషన్, ఓకే, ఒక ప్లాట్ఫామ్ మీద చేసేస్తున్నారు, okay. That kind of technology, you know learning platforms మనం డిజైన్ చేయాలా, ఇంప్లిమెంట్ చేయాలా.
రైట్ ఇక్కడ డిగ్రీ లెవెల్లో సైబర్ సెక్యూరిటీపై బేసిక్ కోర్సు ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేయడం, ఇది అవగాహన కల్పించడం వరకు బాగానే ఉంది. ఇక్కడ విశ్వవిద్యాలయాల పాత్ర కీలకం అనుకోవచ్చు సైబర్ సెక్యూరిటీ విషయాల్లో వీటిపై. అంటే ఇంకా మాస్టర్ లెవెల్లో, పోస్ట్ గ్రాడ్యుయేట్ లెవెల్లో యూనివర్సిటీలు కూడా ఈ కోర్సుల సంఖ్య పెంచాలి, కొత్త కోర్సులు కూడా ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంది కదా.
సార్, ఇప్పుడు సైబర్ సెక్యూరిటీ జాబ్ ఆపర్చునిటీస్ గురించి మనం మాట్లాడితే L L one, L two, L three అనే త్రీ కేటగిరీస్ ఉంటాయి సార్. మనము ఇప్పుడు ఈ కోర్స్ని మనం డిజైన్ చేసి ఇంప్లిమెంట్ చేస్తే అందరికీ, okay, irrespective of whatever specialization student is, మనం ఆ స్టూడెంట్ని మనం ఎల్ ఎల్ వన్లోకి ఎల్ త్రీలోకి తీసుకో ఎల్ వన్లోకి తీసుకొస్తున్నాం.
Yes.
అంటే ఫ్రంట్ లైన్ ఆఫ్ డిఫెన్స్లో తీసుకొస్తున్నాం, ఓకే. మనం టీచ్ చేసేదంతా తనను తాను డిఫెండ్ చేసుకునేలాగా ట్రైన్ చేస్తున్నాం స్టూడెంట్ని, ఓకే. ఎల్ టూలో వస్తే he will be incident handler or incident responder. అంటే కొంచెం టెక్నికల్గా హయ్యర్ అవేర్నెస్ ఉంటుంది, ఎథికల్ హ్యాకింగ్ గురించి తెలుస్తుంది స్టూడెంట్కి, ఓకే.
ప్రొసీజర్స్, ప్రాసెస్ అండ్ టెక్నిక్స్ అవన్నీ నేర్చుకుంటాడు. మెథడాలజీస్ అండ్ టెక్నాలజీ ఇంటిగ్రేషన్స్ నేర్చుకుంటాడు. ఓకే, ప్లాట్ఫామ్స్ మీద అవగాహన ఉంటుంది. So he will not only protect himself and he will be in position to respond back incident. ఇన్సిడెంట్ని respond చేయగలుగుతాడు, దాన్ని మిటిగేట్ చేయడానికి ట్రై చేయగలుగుతాడు. అది ఎల్ టూ. ఇప్పుడు ఎల్ త్రీ అనుకున్నాం అనుకోండి, that is a threat hunter. అంటే కే- ఒక you know యాక్చువల్గా ఎవరు అటాక్ చేస్తారు, ఎవరు సైబర్ అటాక్ చేస్తారు? ఇప్పుడున్న కాలంలో సైబర్ అటాక్ చేసేవాడిని అంటారు advance persistent threat, A P T or threat actor. ఈ థ్రెట్ యాక్టర్ అనేవాడు మన ఇండియాలో ఉండడు sir. He can be anywhere, కానీ he he can origin from any country.
Yes.
ఒక మనం ఆపరేషన్ సింధూర్ తీసుకున్నాం అనుకోండి, మన మీద వన్ మిలియన్ సైబర్ అటాక్స్ జరిగినాయి.
Yes.
ఆ- ఆ- దాని తర్వాత almost thirty percent of the attacks were partially successful, one percent of the attack were you know you know we can say impactful, and zero point two percent attacks were been technically successful, technical గా సక్సెస్ అని. ఆ, మన బెంగళూరులో మున్సిపల్ కార్పొరేషన్ కూడా హ్యాక్ అయిపోయింది వెబ్సైట్ ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు. సో మనకు ఎల్ ఎల్ వన్ పనికిరాడు అక్కడ, ఎల్ టూ పనికిరాడు, ఎల్ త్రీ పనికొస్తాడు.
Yes.
So ఇక్కడ థ్రెట్ హంటర్ అంటే అటాక్ జరగక ముందే మనం ఐడెంటిఫై చేయాలి అటాక్ అన్ని. అంటే ఐడెంటిఫై చేసి ఆ అటాక్ సీక్వెన్స్ ని నలిఫై చేయాలి. అంటే ఇక్కడ మనం ప్రతి ఒక్కరిని ఓకే ఒక సైబర్ సెక్యూరిటీ వారియర్ లాగా మార్చాలా, వాడిని గ్రేడింగ్ లో పెట్టాలా. Okay, everyone is a cyber security warrior. అతను ఎంఏ ఇంగ్లీష్ చేయొచ్చు, బిఏ ఉర్దూ చేయొచ్చు, he can do anything. Okay, మన L one చేయాలా, ఎల్ టూ చేయాలా, ఎల్ త్రీ కూడా చేయాలా.
B A BCom any degree. ఎస్ ఎస్ రైట్. ఇక్కడ సాయికృష్ణ గారు, మన భారతదేశంలో ఫిషింగ్, ర్యాన్సమ్వేర్, డేటా బ్రీచ్ వంటి సైబర్ దాడులు కూడా జరుగుతున్నాయి.
ఎస్.
ఇప్పుడు ప్రజెంట్ యూజీ లెవెల్లో, అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లో ఈ పాఠ్యాంశంగా చేర్చడం వల్ల వాటి మీద కొంత నైపుణ్యం వస్తుంది అనుకోవచ్చా? మీరు కంటెంట్ కూడా ఇచ్చారు, ఎలాంటి నైపుణ్యాలు సాధించవచ్చు బేసిక్ లెవెల్లో?
సో దీంట్లో ఏంటి అంటే అండి, ఫస్ట్ ఏదైనా అటాక్ గురించి మనం మాట్లాడినప్పుడు దానివల్ల వచ్చే ఇంపాక్ట్ ఏంటి, ఆ అటాక్ అనేది ఎలా జరుగుతుంది అనేది తెలియాలి. అంటే we can't protect what we don't know.
Yes.
So దాని గురించి ఫస్ట్ జనాలకు తెలియాలి, అది ఎలా ఉంటుంది, అది ఎలా పనిచేస్తుంది అని చెప్పి. అలా దాని దాని యొక్క వర్కింగ్ మోడల్స్ ఏంటి, ఒకవేళ దాన్ని ఇన్వెస్టిగేట్ చేయాలంటే ఎలా ఇన్వెస్టిగేట్ చేస్తాము, దాని అనాలిసిస్ ఎలా చేస్తాము, ఒకవేళ మనం సాధ్యమైనంత వరకు సెక్యూర్ ఉన్న సైబర్ అటాక్ అనేది జరిగిపోయిన తర్వాత అలాంటప్పుడు దాన్ని ఎలా రెస్పాండ్ అవుతాం. ఇప్పుడు మన ప్యానలిస్ట్ గారు చెప్పినట్టు about incident response. So incident response అంటే ఏంటి, ఆల్రెడీ ఇన్సిడెంట్ అనేది జరిగిపోయింది. సో ఇప్పుడు దానికి మీరు రెస్పాండ్ అవ్వాలి. ఎలా రెస్పాండ్ అవుతారు, దాన్ని ఎలా కంటైన్ చేస్తారు, ఎలా ఇరాడికేట్ చేస్తారు, అండ్ నెక్స్ట్ టైం అది అవ్వకుండా ఏం జాగ్రత్తలు తీసుకుంటారు. So complete fundamentals of the technology element నుంచి ప్రాసెస్ లెవెల్ నుంచి మళ్ళీ లాస్ట్కి టెక్నాలజీ లెవెల్ వరకు దాన్ని కంప్లీట్ కోర్స్ మాడ్యూల్స్లో ఇందాక వాళ్ళు ఏదైతే డిఫైన్ చేస్తారో డిఫరెంట్ కోర్స్ మాడ్యూల్లో డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ సబ్జెక్ట్ నేర్పిస్తారు. ఇందాక మీరు అన్నట్టు అప్స్కిల్లింగ్ ఎలిమెంట్ చూస్తే జాబ్ రెడీనెస్కి చూసుకుంటే, సో మీరు ఒక స్టాండర్డ్ దాకా ఫ్యాకల్టీ అయినా ఒక స్టేజ్ దాకా తీసుకెళ్ళగలుగుతారు. సైబర్ సెక్యూరిటీ అనేది క్రిటికల్ అండ్ హ్యాండ్స్ ఆన్ ఇంటెన్సివ్ సబ్జెక్ట్ అనమాట. దీంట్లో మనకు జస్ట్ సర్టిఫికేషన్లు ఉంటేనో లేదా థియరీ నాలెడ్జ్ ఉంటేనో సరిపోదు, హ్యాండ్స్ ఆన్ స్కిల్స్ కావాలి. సో దానికి ల్యాబ్స్ అవసరం పడతాయి. ఆ ల్యాబ్స్ ఇప్పుడు ఏదైతే వర్చువల్ ల్యాబ్స్ ఉన్నాయో ఆ వర్చువల్ ల్యాబ్స్లో జనాలకి ట్రైనింగ్ ఇచ్చి ఒక ర్యాన్సమ్వేర్ ఉంటే రియల్ ర్యాన్సమ్వేర్ శాంపుల్ మీద పనిచేసేంత స్కోప్ కూడా ఇస్తున్నారు అనమాట ఆ సబ్జెక్ట్స్ త్రూగా. సో దా దానివల్ల వాళ్ళకి దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, అది ఎలా పనిచేస్తుంది, అటాక్ ఎలా ఒరిజినేట్ అవుతుందనే అవగాహన వాళ్ళకి కంప్లీట్గా వస్తుంది. ఇంకా స్టూడెంట్స్ వాళ్ళ ఇష్టం బట్టి ఎంతవరకు ఎక్స్ప్లోర్ చేయాలి, ఎంతవరకు వాళ్ళు చదువుకుందాం అనుకుంటున్నారు, వాళ్ళ technical level of expertise and career ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు ఎంత దూరం వెళ్తారు అనేది ఉంటుంది, చేయొచ్చు.
స్పెషలైజేషన్ ఏమైనా చేయాలంటే చేయొచ్చు. రైట్. ఇక్కడ ఇర్ఫాన్ గారు, సైబర్ దాడులు గుర్తించడం, ర్యాన్సమ్వేర్ లాంటివి గుర్తించడంలో ఇక్కడ ఈ సిలబస్లో ప్రాక్టికల్ శిక్షణ ఉంటుందా?
సార్. అవును సార్, ప్రాక్టికల్ శిక్షణ ఉంటుంది. మనము ఫారెన్సిక్ టూల్ కిట్స్ అని అంటారు సార్, ఎఫ్టీకే అంటారు, ఫారెన్సిక్ టూల్ కిట్స్. ఇది వర్చువల్ ల్యాబ్స్లో ఉంటాయి.
ఓకే.
దీంట్లో మనం ఒక వంద టూల్స్ వేస్తాం. ఎట్లాంటి టూల్స్ వేస్తాం? మాల్వేర్ అనాలిసిస్ టూల్స్ వేస్తాం, ఫారెన్సిక్ మొబైల్ ఫారెన్సిక్ టూల్స్ వేస్తాం, ఓకే, డివైస్ ఫారెన్సిక్ టూల్స్ వేస్తాం, నెట్వర్క్ ఫారెన్సిక్ టూల్స్ వేస్తాం. ఓకే, ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు ఒక మొబైల్ మాట్లాడుతున్నారు, లేకపోతే ఒక మెసేజ్ పంపినారు. మీరు మెసేజ్ పంపినప్పుడు మీ మెసేజ్ ఎక్కడెక్కడి నుండి పోతా ఉంది, రిసెప్టెంట్ ఎక్కడో ఉంటాడు, రిసెప్టెంట్ పోయే లోపల ఎన్ని ఎన్ని మొబైల్స్, ఎన్ని ఎన్ని సర్వర్స్, రౌటర్స్, స్విచెస్ మీద పోతా ఉంది. ఓకే, అవన్నీ రూట్ మ్యాపింగ్ కూడా చేయాలి పిల్లలు. They have to. ఇప్పుడు మీ మొబైల్ ఉంది సార్, మీ మొబైల్లో ఎన్ని అప్లికేషన్స్ రన్ అవుతున్నాయి, ఎన్ని అప్లికేషన్స్ నుండి డేటా మీకు తెలియకుండా పోతా ఉంది, అది మీకు తెలియదు.
Yes.
Okay, మీ దృష్టిలో ఒక మీ మొబైల్లో ఒక అరవై అప్లికేషన్స్ ఉంటాయి, మొబైల్లో మొబైల్ యాప్స్ అరవై ఉంటాయి. అరవైలో మీరు రోజుకు వాడేది మూడు నాలుగే, కానీ ఆ అరవై కూడా యాక్టివ్గానే ఉంటాయి. ఆ అరవై కూడా మీ దగ్గర డేటా తీసుకుంటా ఉంటాయి. అది స్పైవేర్ లాగా మారిపోయి ఉంటాయి. అది మాల్వేర్ you know పరంగా కొన్ని డేటాని అది ఎవరికైనా బ్రాడ్కాస్ట్ చేస్తూ ఉండొచ్చు, అది మీకు ఎవరికి తెలియదు, కానీ you are using that mobiles.
Yes.
ఇట్లాంటప్పుడు మన స్టూడెంట్కి malware analytics and malware forensics నేర్పిస్తాం. ఓకే, ఎందుకంటే తను తాను సెక్యూర్ చేసుకోగలుగుతాడు. ఓకే, సెకండ్ నెట్వర్క్ ఫారెన్సిక్స్. తన నెట్వర్క్, ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు కూర్చున్నారు, అక్కడ ఎన్నో నెట్వర్క్ సిగ్నల్స్ ఉంటాయి. ఆ సిగ్నల్స్లో మీరు ఏదో ఒకటి దానికి కనెక్ట్ అయిపోతారు.
Yes.
ఆ సిగ్నల్ you know ఇది we can say is that a signal you know safe signal, is that a you know already compromise signal, మీకు తెలియదు. Okay, you are just assuming that it's a signal. ఎవరో చెప్పినారు సిగ్నల్ కనెక్ట్ అయిపో నీకు డేటా వస్తుందని, మీరు డేటా కోసం సెలెక్ట్ సెలెక్ట్ కనెక్ట్ అయిపోతారు. కనెక్ట్ అయిన తర్వాత వాడు ఏదైనా చిన్న మాల్వేరో లేకపోతే ఏదైనా స్పైవేర్ వేసినా అనుకోండి, మీకు తెలియకుండా with with click or without click, అప్పుడు మీరేం చేయగలుగుతారు? You are not aware of it. So మన సిలబస్లో ఒక నెట్వర్క్ ఫారెన్సిక్స్ చేస్తాం, మొబైల్ ఫారెన్సిక్ నేర్పిస్తాం, మాల్వేర్ ఫారెన్సిక్ నేర్పిస్తాం, డివైస్ ఫారెన్సిక్స్.
Yes.
ఓకే, ఎవిడెన్స్ని ఎట్లా క్యాప్చర్ చేస్తాం, ఎవిడెన్స్ని ఎట్లా హ్యాషింగ్ చేస్తాం, ఎవిడెన్స్ని ఎట్లా you know imaging చేస్తాం, ఎవిడెన్స్ని ఎట్లా కార్వింగ్ అవుట్ చేస్తాం, ఎవిడెన్స్ నుండి ఎవిడె you know ఆ ఎవిడెన్స్ నుండి వచ్చిన ఆర్టిఫాక్ట్ని ఎట్లా కోర్టులో సబ్మిట్ చేయగలుగుతాం, you know admissible in the court of law, okay, increasing the conviction rate of the case, ఇవన్నీ మనం నేర్పుతాం. సో మనం డిజిటల్ ఫారెన్సిక్స్ నేర్పుతాం, నెట్వర్క్ ఫారెన్సిక్స్ నేర్పుతాం, మొబైల్ ఫారెన్సిక్స్ నేర్పుతాం, అదే మాల్వేర్ ఫారెన్సిక్స్ నేర్పుతాం. So that student will know what is happening behind the curtain.
రైట్. అది ఇప్పుడు ప్రస్తుతానికైతే డిగ్రీ అంటే అండర్ గ్రాడ్యుయేషన్ లెవెల్లో స్టార్ట్ చేశారు. ఇంకా ఇంటర్మీడియట్ లెవెల్లో, స్కూల్ లెవెల్లో కూడా ఈ సైబర్ ఫ్రాడ్స్ వీటిపై అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందన్న వాదన కూడా వినిపిస్తోంది.
Sir, cyber security awareness programs conduct చేయాలా మనం స్కూల్ లెవెల్లో, కాలేజ్ ఇంటర్మీడియట్ లెవెల్లో. కానీ the expertise should be started from college level, so that ఒక ఒక డెఫినెట్ ప్రొఫెషనల్ స్కిల్ సెట్ కూడా డెవలప్ అవుతుంది.
Okay.
It can be reflected in the syllabus or we can say certifications. వాళ్ళ సర్టిఫికేట్లు కూడా అది రిఫ్లెక్ట్ అవ్వచ్చు.
ఓకే.
సో మనం టెన్త్ క్లాస్లో, ఇంటర్మీడియట్లో చేసినాం అనుకోండి, you will not get reflected in your certifications. They are not professional degrees.
Okay. Yes yes.
Professional degrees are from ten plus two.
ఇక్కడ రెండు వేల ఇరవై ఐదులో ఈ తొమ్మిది నెలల్లో చూస్తే దాదాపు రెండు వందల శాతం పెరిగాయి ఈ సైబర్ ఫ్రాడ్స్. అంటే ఇంకా విద్యార్థి దశ నుంచి, అంటే ఇప్పుడు యూనివర్సిటీల పాత్ర చాలా కీలకం, అవేర్నెస్ కల్పించడంలో కావచ్చు, కోర్సుల విషయంలో కావచ్చు. ఇంకా ఎలాంటి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందంటారు?
మనము యాక్చువల్గా అవగాహన కంటే, okay, it is awareness is one thing, okay. మనం మనం ఇంట్రెన్సిక్గా ఒక కల్చర్ డెవలప్ చేసుకోవాలి, okay, culture of cyber security protections or we can say cyber resilience, okay.
Yes.
ఎందుకంటే let suppose ఒక మాట అంటాను, you you are all using mobiles, okay. మీరు ఒక వెబ్సైట్ ఓపెన్ చేస్తారు. వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత వెబ్సైట్లో కుకీస్ అని ఉంటాయి. ఆ కుకీస్ అనేది మీరు ఏమి చేసినా కూడా అది క్యాప్చర్ చేస్తాయి. అది క్యాప్చర్ చేసి ఎవరికో ఒకటి పంపుతాయి. అది ఎవరికి పంపుతున్నాయి? మీరు ఏ వెబ్సైట్ ఓపెన్ చేయగలుగుతారు? ఓకే, యాక్చువల్గా నిజం చెప్పాలంటే కంట్రోల్ సిస్టమ్స్ సావరెన్ అథారిటీ, ఆ country should establish the control systems. కానీ మీరు ఆ కంట్రోల్ సిస్టమ్ ఎస్టాబ్లిష్ చేసారు అనుకోండి, డిజిటల్ మార్కెటింగ్ అనేది కొలాప్స్ అవుతుంది. డిజిటల్ మార్కెటింగ్ కొలాప్స్ అవుతే బిజినెస్ వెళ్ళిపోతుంది. బిజినెస్ లేకపోతే ఉద్యోగాలు పోతాయి. సో ఇవన్నీ కనెక్టెడ్ ఉంటాయి. సో కల్చర్గా డెవలప్ చేసుకుంటే, okay, without clashing with the business you can protect yourself. ఆ కల్చర్ ఎట్లా వస్తుంది? చిన్నప్పటి నుండే మొబైల్లో ఏదైనా యాప్ డౌన్లోడ్ చేసేటప్పుడు దాన్ని వెరిఫై చేయటం, ఓకే, ఏదైనా వెబ్సైట్ హోస్ట్ చేసినప్పుడు ఆ వెబ్సైట్లో డేటా you know share చేసినప్పుడు దాని గురించి ఆలోచించడం, దాని గురించి you know very కొంచెం ఇన్వెస్టిగేట్ చేయటం, ఆ వెబ్సైట్ రైటా రాంగా, వెబ్సైట్ ఫేక్ వెబ్సైటా, ఏదైనా you know proxy వెబ్సైటా, ఓకే, ఇవన్నీ నేర్పించాలి from the childhood onwards, okay. ఒక యాప్ వేసిన వెంటనే మనము పిల్లలకు చెప్పాలి, app downloading app is not important, seeing the credentials of the app, rating of the app, no genuinity of the app, ఆ పారామీటర్స్ చూసి యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి, ఆ పారామీటర్స్ చూసి ఆ యాప్ని వాడాలి.
రైట్. ఇక్కడ సాయికృష్ణ గారు, ఈ మధ్యలో డిజిటల్ అరెస్టులని, టెలిగ్రామ్ గ్రూపుల్లో పెట్టుబడి వ్యాపారాలని చదువుకున్న వాళ్ళు సైతం మోసపోతున్న పరిస్థితులు చూస్తున్నాం, ఓటీపీలు, ఈ ఫ్రాడ్లు.
అవునండి
వీటిపై ఈ కోర్సులతో పాటు ఇంకా అవగాహన కల్పించాల్సిన అవసరం కూడా ఉంది అని, వాటి మీద ఎలా ముందుకెళ్ళాలని?
అవునండి. సో జనాల్లో మోస్ట్లీ ఏంటంటే అండి, మన మైండ్ని ట్రిక్ చేసే ఆస్పెక్ట్స్ ఉంటాయి. And at the same time మన ఇన్ఫర్మేషన్ లైక్ రెడీగా మనం కూడా ఇచ్చేస్తున్నాం. ప్రైవసీ అనేది ఇండియాలో ఫస్ట్ నుంచి కూడా అంత సీరియస్ లేము మనం. ఇప్పుడు ఒక మాల్కి వెళ్తారు, సడన్గా ఒకళ్ళు కార్డు తీసుకొచ్చి లక్కీ డ్రా అంటారు.
Yes.
ఇమీడియట్గా వాళ్ళు అడిగినా అడగకపోయినా నేము, అడ్రస్ ఇంకేమైనా ఉంటే కూడా రాసి వచ్చేస్తారు అనమాట. సో ఇలా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నప్పుడు ఏంటి అంటే డేటా బ్రోకర్స్ ఉంటారు బయట. సో ఈ డేటా కలెక్ట్ చేసిన తర్వాత ఈ రోజుల్లో data is the new oil అండి. సో డేటాకు ఉండే ప్రాముఖ్యత చమురు కన్నా ఎక్కువ ఈ రోజుల్లో. ఇప్పుడు మీరు ఏఐ చూస్తున్నారు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు వంద బిలియన్ పారామీటర్లు, మూడు వందల బిలియన్ పారామీటర్లు అని మాట్లాడుతున్నాం. మూడు వందల బిలియన్ పారామీటర్ల మీద ట్రైన్ అయింది అంటే ఎంత డేటా పుష్ చేసి ఉండాలి? ఆ డేటా అంతా ఎక్కడి నుంచి వస్తుందంటే మనమే ఇస్తున్నాం, రెడీగా సిల్వర్ ప్లేట్లో పెట్టిస్తున్నాం బయట. సో ఫస్ట్ జనాలకి ఏంటి అంటే అవగాహన ఎంతైతే ముఖ్యంగా అది ఆచరించడం కూడా స్టార్ట్ చేయాలి.
Yes.
ఇది డిజిటల్ హైజీన్ అంటాం దీన్ని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా రాజస్థాన్లో ఒక ఇన్సిడెంట్ అయింది, డిజిటల్ అరెస్ట్. సో ఒక ఆవిడకి కాల్ వచ్చి మీ అమ్మాయి ఇలా సెక్ సెక్స్ ర్యాకెట్లో దొరికింది, లక్ష రూపాయలు కడితే వదిలేస్తామని చెప్పి అన్నారు. ఆవిడ ఏం చేయొచ్చు మామూలు అయితే? ఆమె చేయగలిగే ఒకే ఒక స్టెప్ ఏంటి అంటే అట్లీస్ట్ తన డాటర్కి ఫోన్ చేసి అమ్మ ఎక్కడున్నావు అని చెప్పి ఒక్కసారి కనుక్కోవచ్చు.
కనుక్కోవాలి.
కానీ నిక్ ఆఫ్ the moment ఆ ప్యానిక్ యాంగ్జైటీ వచ్చేసి ఆవిడ అక్కడికక్కడే కుప్పకూలింది, హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది అనమాట. సో ఇలా ఏంటి అంటే రిపర్కషన్ ఎవరి మీద ఎలా ఉంటుందని మనం చెప్పలేం.
ఎస్.
ఇప్పుడు టెలిగ్రామ్ అంటున్నారు. ఇప్పుడు ఏవైతే ఫ్రాడ్స్టర్స్ ఏముంటారు జనాలకి మభ్య పెడతారనమాట. అంటే ఇప్పుడు మనం ఎవరినైనా మోసం చేయాలంటే ఎప్పుడు మోసం చేయగలుగుతాం, చీట్ ఎప్పుడు చేయగలుగుతాం అంటే ఒకరు మనల్ని నమ్మినప్పుడే.
అవతల వారు నమ్మినప్పుడు. ఎస్.
సో అలాంటప్పుడు ఏంటి అంటే వాటికి కొన్ని కాగ్నిటివ్ అబిలిటీస్ని ఐడెంటిఫై చేసి, అంటే వాళ్ళు ఏదో పిహెచ్డీలు చదివారని కాదు సైకాలజీలో, కానీ జనాల ఆశ, భయం, వాళ్ళకి కావాల్సిన వాటికి వాళ్ళకి ఏదైతే easy money, fast money and at the same time fast fame ఇలాంటివి ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని ఆస్పెక్ట్స్ని ఐడెంటిఫై చేసి అక్కడ వీళ్ళు ఒక సక్సెస్ఫుల్ అటాక్ అనేది చేస్తున్నారు.
వీటిని క్యాష్ చేసుకుంటున్నారు.
సో ఇప్పుడు ఏదైతే మనము మీ మీడియా ఛానల్స్ కానీ, లేదు అంటే లా ఎన్ఫోర్స్మెంట్ కానీ, ఆర్గనైజేషన్స్ కానీ, మనలాంటి వాళ్ళు ఇక్కడ బయటికి వెళ్ళి జనాల్లో అవేర్నెస్ చేసినప్పుడు కూడా దాన్ని ఆచరణలో కూడా పెట్టేంత సబ్జెక్ట్ వాళ్ళకి మనం ప్రొవైడ్ చేయాల్సి ఉంటుందండి.
రైట్. ఇక్కడ ఇర్ఫాన్ గారు, యూజీసీ మార్గదర్శకాల ప్రకారం సైబర్ క్రైసిస్ మేనేజ్మెంట్ సీసీఎంపీని అమలు చేయాలని, తప్పనిసరి చేయాలని యూజీసీ మార్గదర్శకాల్లో ఉంది. అసలు ఈ సిసిసి సీసీఎంపీ ఏంటి, దీన్ని ఎలా అమలు చేస్తారు?
సార్, క్రైసిస్ మేనేజ్మెంట్ అనేది ఒక ప్రొసీజర్ సార్.
ఎస్.
ఓకే, దాన్ని క్రైసిస్ మిటిగేషన్ అంటారు. దీన్ని four five you know nodal agencies ద్వారా చేస్తారు. ఒకటి సర్టెన్, దాని పేరు కంప్యూటర్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్. ఇంకోటి National Cyber Security Policy two thousand thirteen policy guidelines ప్రకారం చేస్తారు.
okay.
ఇంకోటి National Critical Infrastructure Information Infrastructure Protection Centre N I N C I I P C, దాని దాని తర్వాత మనకు సిసిపి డబ్ల్యూసి, ఇలాంటి నాలుగైదు నోడల్ ఏజెన్సీస్ ఉన్నాయి sir. Central government is empowering them so that ఈ క్రైసిస్ మేనేజ్మెంట్ని అప్లై చేయొచ్చు.
Yes,
దీనికి అనుగుణంగా సైబర్ స్వచ్ఛత భారత్, సురక్షిత్ భారత్, సైబర్ you know Swachh Kendra, ఇట్లాంటివి నాలుగైదు ఇనిషియేటివ్స్ వల్ల ఈ సైబర్ కంపాటబుల్ సెక్యూరిటీ కంపాటబిలిటీ సిస్టమ్స్ని ప్లేస్ చేస్తున్నాయి సార్.
రైట్,
సో నేను యాడ్ చేయొచ్చా దీనికి?
చెప్పండి.
సో ఈ క్రైసిస్ కమ్యూనికేషన్ మేనేజ్మెంట్ ఏంటంటే అండి, లైక్ ఇంటర్నెట్ మీద మనం వచ్చినప్పుడు no one is hack proof. Hack అనేది నాకు అసలు జరగదు అని ఎవరు చెప్పుకోవడానికి ఉండదు.
చెప్పలేము.
సో ఇక్కడ ఏంటి అంటే మనం వర్చువల్గా లేదంటే ఆన్లైన్ వచ్చిన వెంటనే we are at risk of being breached. So మనం దీన్ని ఒక ఐడియాలజీగా పెట్టుకొని in terms of a crisis, అంటే ఒక క్రైసిస్, ఒక సైబర్ అటాక్ మన మీద జరిగినప్పుడు అసలు కమ్యూనికేషన్ ఎలా జరగాలి టీమ్స్ మధ్యన, ఆ ఇన్ఫర్మేషన్ ఇన్వెస్టిగేషన్ కానీ లేకపోతే ఒక్కరితోనే అయిపోయేది కాదు, అయిపోయేది అవ్వదు కాబట్టి అది ఒక పెద్ద ఆర్గనైజేషన్ అయితే. సో దీంట్లో ఎవరెవరు రెస్పాన్సిబుల్ ఉంటారు, వాళ్ళ మధ్యన ఇన్ఫర్మేషన్ ఎలా సర్క్యులేట్ అవుతుంది, అండ్ దీనివల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఆర్గనైజేషన్, ఒక కంపెనీతోని మీరు బిజినెస్ చేస్తున్నారు, మీ డేటా అంతా వాళ్ళ దగ్గర ఉంది. సో వాళ్ళ కంపెనీ మీద అటాక్ అయింది, బట్ వాళ్ళ దగ్గర మీ డేటా ఉంది. సో అలాంటప్పుడు సిటిజన్స్కి ఎలా రిపోర్ట్ చేస్తారు, గవర్నమెంట్స్ అయినా ఆర్గనైజేషన్స్ అయినా సిటిజన్స్కి ఎట్లా రిపోర్ట్ చేస్తాయి. సో ఎవ్రీ కంపెనీకి బిజినెస్ కంటిన్యూటీ ప్లానింగ్ అని ఉంటుంది. యాజ్ పార్ట్ ఆఫ్ that వాళ్ళ దగ్గర ఈ సైబర్ క్రైసిస్ మేనేజ్మెంట్ కూడా ఉంటుందన్నమాట. ఆ ప్లాన్లో భాగంగా మీడియా ముందుకు ఎట్లా వచ్చి మాట్లాడతాం, ఏం కన్వే చేస్తాం information, next step of action ఏం తీసుకుంటున్నాం యాజ్ అన్ ఆర్గనైజేషన్, అండ్ మీరు యాజ్ ఇండివిజువల్స్ మీరు తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంటి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ ఈ సబ్జెక్ట్ ఇది చాలా చాలా క్రిటికల్ సబ్జెక్ట్. దీన్ని కూడా ఇప్పుడు యూజీసీ మ్యాండేట్ చేయడం జరిగింది.
రైట్. ఇర్ఫాన్ గారు, ఇతర దేశాలతో పోలిస్తే సైబర్ భద్రత కోర్సుల విషయంలో మనం ఇంకెలా ముందుకెళ్ళాలి? ఇంకా ఈ కోర్సుల విషయంలో కానీ యూనివర్సిటీల్లో కానీ ఇంకా డిగ్రీ లెవెల్లో ఇంకా ఈ స్థాయిని కూడా పెంచాల్సిన అవసరం ఉందనుకోవచ్చా?
సార్, ఈ కోర్సెస్ని ఇంప్లిమెంటేషన్ చేయటం very important.
Yes
Okay, just like you know మన ఇండియాలో ఉన్నట్లు ఒక కోర్సుని థీరీ, ఒక ఎగ్జాము, రిజల్ట్ ఈ విధంగా కాకుండా it is a you know result based course. You know దీన్ని దీన్ని లెర్నింగ్ ఆబ్జెక్టివ్స్ కానీ స్పెసిఫిక్ లెర్నింగ్ అవుట్కమ్స్ కానీ దీన్ని మనం అచీవ్ చేసినట్టు మన కోర్స్ అవుట్లైన్ డిజైన్ చేయాలి. ఓకే, ఏది ఎవరు ఏది మ్యాజిక్ ఏముండదు sir. The more the people are learning you know practically, the more it can be implementable, the more it is can be expandable and extendable. So ఇక్కడ ఈ ఫిలాసఫీ ప్రకారం పోవాలి. ఇప్పుడు యూట్యూబ్లో చాలామంది యూట్యూబ్లో చాలా నేర్చుకుంటున్నారు, ఈ సోషల్ మీడియాలో చాలా నేర్చేసుకుంటున్నారు.
ఎస్
ఫిజిక్స్ Algorithms, theorems YouTube teacher చెప్పిన తర్వాత కూడా యూట్యూబ్ పోయి నేర్చుకుంటున్నారు.
అవును.
ఓకే, అండ్ ఇది online mode of education has become such big business. ఎందుకు అవుతోంది? మీరు ఎప్పుడైనా ఆలోచించండి. మీ పిల్లలు ఎప్పుడైనా ఆన్లైన్లో కూర్చుంటే there is a interfacing, virtual interfacing. అతను మీ ముందర మీ స్క్రీన్ మీద చేసి చూపిస్తాడు. ఒక కెమికల్ రియాక్షన్ కానీ, ఒక ఫిజిక్ ఆల్గరిథం కానీ, ఒక you know ఒక ప్రాసెస్ని కానీ చేసి కళ్ళ ముందర చూపించే కొద్దీ పిల్లలకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది.
Yes.
Okay, దాని తర్వాత they go to the next level then and there. Okay, practicality అనేది మనం మన ఎడ్యుకేషన్ సిస్టంలో మిస్ అవుతున్నాం. మన education system is a very ancient education system. దీన్ని మనము అప్లై అప్లై చేయటంలో మనం మిస్ అవుతున్నాం. దానివల్ల మనం అన్ని థియరటికల్ కోర్సెస్గా మారిపోయినాయి. If you convert our all courses, not only cyber security course, a practical oriented course, students can take the extraction out of it.
Okay, right. Thank you Irfan గారు, thank you so much Saikrishna గారు. సైబర్ భద్రతపై మెరుగైన అవగాహన కల్పించేందుకు డిగ్రీ స్థాయిలో సాంకేతిక అంశాల కింద ఇరవై శాతం సైబర్ భద్రతా పాఠాలు బోధించే సెమిస్టర్ పేపర్లలో చేర్చాలంటూ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ తాజాగా మార్గదర్శకాలు జారీ చేసింది. సైబర్ నేరాలు నియంత్రించేందుకు అవసరమైన నిపుణుల కొరతను అధిగమించేందుకు డిగ్రీ ప్రథమ సంవత్సరం నుంచే సైబర్ భద్రతపై పాఠాలు కూడా బోధించనున్నారు. సంబంధిత పాఠ్యాంశాలను చేర్చడంతో పాటు దీనికి ఇరవై క్రెడిట్ పాయింట్లు కూడా విద్యార్థులకు ఇవ్వనున్నారు. ఇది వాటి Spotlight. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.